దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సౌలుని గూర్చి సమూయేలు దుఃఖాక్రాంతుడై ఉన్నాడు. ఇశ్రాయేలు దేశానికి సౌలును రాజుగా నిర్ణయించినందుకు దేవుడు పశ్చాత్తాపడుతూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఈ సమయంలో సమూయేలుతో సౌలుగా మరి తండ్రి అయినటువంటి దేవుడు యెహోవా దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు ఎంతకాలము దుఃఖిస్తావు సౌలుని గూర్చి? ఎంతకాలము నువ్వు సౌలుని గూర్చి దుఃఖిస్తావు? చూడండి, ఒక దైవజనుడు ఎంత ఏడుస్తున్నాడో చూడండి. ఒక దైవజనుడికి ఉన్నటువంటి బాధ్యత, ఒక సంఘంలో ఒక కుమారుడు తప్పిపోతే అహోరాత్రులు రాత్రింబగళ్ళు ప్రభు పాదాల చెంత మోకాలు అరిగిపోయినట్టు, నోరు తెగిపోయినట్టు, నరాలు వీక్నెస్ అయిపోయినంత వరకు ప్రభు పేరట ప్రభు దగ్గర ఏడుస్తూ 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 ఉన్నాడు. అయితే దేవుడు తనకు సెలవిచ్చినంత వరకు ఏడుస్తూనే ఉన్నాడు. అయ్యా కుమారుని మార్చు, ఆ కుమారుని మార్చు, ఆ కుమారుని మార్చు. దేవుడు నీతో మాట్లాడి వేరొక సలహా ఇస్తాడు. దైవజనుడా, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు కదా, నువ్వెంతకాలము దుఃఖిస్తావు? లేచి వెళ్ళు, బెత్లెహేములో యెష్షయి కుమారు యొద్దకు వెళ్ళు, యెష్షయి కుమారులో కుమారుని నేను చెప్పిన కుమారుని అభిషేకించు అన్నాడు. ఆయన వెంటనే దబదబగా వెళ్ళి ఆ బెత్లెహేం పురానికి వెళ్ళేటప్పుడు, అయితే యెషయా దగ్గరికి వెళ్ళినప్పుడు యెషయా అంటున్నాడు కదా, నీ కుమారులందరినీ పిలవయ్యా అంటే మొదటి వాడిని పిలిచాడు. మొదటి వాడిని పిలిస్తే అతడి పేరు ఎలియాబు. ఎలియాబును చూసి అనుకుంటున్నాడు, ఇతను చాలా ఎత్తుగా ఉన్నాడు, బాగున్నాడు, నిజంగా యెహోవా అభిషేకించిన వాడు ఈయనే, ఆయన ఎదుట నిలిచి ఉన్నాడు కదా అని సమూయేలు అనుకుంటున్నాడు. ఆయన ఎత్తు, ఆ రంగు, ఆ సొగసరి, ఆ గాంభీర్యం చూసి చూసి అనుకుంటున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు సమూయేలు గారితో, అతని పైరూపాన్ని అతని ఎత్తును లక్ష్య పెట్టద్దు, మనుష్యులు లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. మనుషులు లక్ష్య పెట్టువాడిని యెహోవా లక్ష్య పెట్టడు. ఎందుకంటే నువ్వు పైరూపాన్ని చూస్తావు, నీ యొక్క ఎత్తును చూస్తావు, కానీ మనుష్యుడు దేవుడు మనుష్యుడు తనకు హృదయాన్ని చూస్తాడు.
చాలా ఎత్తుగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు, సొగసుగా ఉన్నాడు, ఈయన రాజుగా పనికొస్తాడని అనుకున్నావు. మనుష్యులు పై రూపాన్ని చూస్తారు, దేవుడు అంతరంగాన్ని చూస్తాడు. జాగ్రత్త. అయితే ఎలియాబు కాదు, రెండో కుమారుడు అబీనాదాబుని పిలిచాడు, ఆయన కాదు అంటున్నాడు. మూడో వాడిని షమ్మాని పిలుస్తాడు, ఆయన కాదు అన్నారు. వీళ్ళు ముగ్గురు ఎలియాబు, అబీనాదాబు, షమ్మా, వీళ్ళు ముగ్గురు కూడా దేశానికి రక్షణగా సైన్యంలో ఆర్మీ ఆఫీసర్లుగా పనిచేస్తూ ఉన్నారు. అయితే ఇంకొన్నారా కుమారులా? ఉన్నారయ్యా, ఇంకా కడసారి వాడు ఉన్నాడు, ఎనిమిదో కుమారుడు గొర్రెలు కాసుకోవడానికి వెళ్ళిపోయాడు అంటే, సరే మనం ఆయన వచ్చేంత వరకు మాట్లాడుకుందాం రా అంటాడు. సరే వస్తాడు. వచ్చిన తర్వాత చూస్తుంటే ఆయన అనుకుంటున్నాడు, ఈయన ఈ కుమారుడా, ఈయన రాజుగా ఈ దేశానికి అవుతాడా అని అనుకుంటున్నాడు. అయితే లోపలికి వచ్చిన వెంటనే వాడిని పిలిపించి లోపలికి తోడుకొని వచ్చినప్పుడు అతడు ఎర్రని వాడను, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడినై ఉండెను. చూడటానికి చాలా అందంగా ఉన్నాడు. బట్టలైతే బాగులేవు కానీ, వాలకం బాగులేదు కానీ పెద్ద నేత్రాలు ఉన్నాయి, ఎర్రని వాడు, చాలా అందమైనటువంటి వాడు. అయితే అతడు రాగానే దేవుడు అంటున్నాడు, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వాడిని అభిషేకించు. నేను కోరుకున్నవాడు ఇతడే. వెంటనే ఆ కుమారుని మీద అభిషేకం చేశాడు. అభిషేకం చేసినప్పుడు యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. చూడండి, దేవుని ఆత్మ ఒక మనిషి మీదకి రావాలి అంటే దేవుడు నిన్ను కోరుకోవాలి. దేవుడు నిన్ను కోరుకోవాలంటే దేవుడికి నీవు ఇష్టమైన జీవితంగా జీవించాలి. నీవు దేవుడికి ఇష్టమైన జీవితంగా జీవించగలిగితే దేవుడు నీకు అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు. అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు ప్రియమైన సహోదరుడా, సహోదరి. కాబట్టి ఆ అద్భుతమైన జీవితం కొరకు ఎదురు చూస్తూ ఉండు, ఎదురు చూస్తూ ఉండు. నువ్వు ఆయనకి ఇష్టమైనటువంటి తన చిత్తానుసారమైన మనుష్యుడిని కనుక్కున్నాడు దావీదును తండ్రి అయినటువంటి దేవుడు. ఈరోజు నిన్ను కూడా కనుగొనడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నిన్ను కూడా కనుక్కోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన అంటున్నాడు కదా, నేను మనుష్యుడైతే ఏది మరి మనుషులైతే వ్యక్తులు తన పైరూపాన్ని వాళ్ళ ఎత్తులను చూస్తారు, కానీ అంతరంగాన్ని చూసేవాడు దేవుడు. అంతరంగాన్ని ఎప్పుడైతే అభిషేకించాడో దేవుని ఆత్మ ఆయన మీదకి బలముగా వచ్చాను. దేవుని ఆత్మ బలముగా వచ్చింది. ఈయన మీదకి దేవుని ఆత్మ రావటం, సౌలు గారి మీదకి దేవుని ఆత్మ విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి ఆయన వెరిపిస్తూ ఉంది. దురాత్మ వచ్చింది సౌలు మీదకి.